Hi friends, I'm Leela Mohan పేజ్కి అందరికి welcome. ఈ రోజు అయితే డే సిక్స్టీ వన్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏం చేసాను చెప్తాను. మనమైతే ప్రెసెంట్ ఇండోర్లో అయితే ఉన్నాం కదండి, హోటల్ సాయాజీలో అయితే ఉన్నాం. మార్నింగ్ అయితే వేగంగా లేచాను. మా ఎన్హెచ్ మామ అయితే హాట్ వాటర్ పెట్టి ఇచ్చాడు. టీ రీప్లేస్ చేసిన బేవరేజ్ అయితే అందులో కలుపుకొని తాగడం జరిగింది. కాసేపు అయిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి బయటకు అయితే వచ్చేయడం జరిగిందండి. సో హోటల్లోనే కింద గ్రౌండ్ ఫ్లోర్ అయితే వచ్చాం బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పేసి. హోటల్ అయితే చాలా బ్యూటిఫుల్ ఉందండి ఇది. సో ఇక బ్రేక్ఫాస్ట్ లోకి అయితే మా ఫ్రెండ్ ఇచ్చినటువంటి బ్రేక్ఫాస్ట్ నైట్ కి తీసుకుందాం డిన్నర్ కిందని. ఇక్కడ ఉన్నటువంటి బ్రేక్ఫాస్ట్ అయితే టేస్ట్ చేశాను అనమాట. బ్రేక్ఫాస్ట్ లో చాలా వెరైటీస్ అయితే ఉంటాయి, స్టార్ హోటల్ కదా, సో కాంటినెంటల్ ఫుడ్ అయితే ఉంటుంది. సో బ్రేక్ఫాస్ట్ లోకి అయితే నేను పరాటా తీసుకున్నాను, ఒక ఇడ్లీ, పోహా, రెండు పునుగులు, అలాగే నగ్గెట్స్ అయితే తీసుకున్నాను, కర్డ్ తీసుకున్నాను అండి. ఇక్కడ చాయ్ అయితే చూసారు కదా, చాయ్ షాప్ భలే ఉంది కదా ఇందులోనే. సో చాయ్ అయితే మరుగుతా ఉంది. షుగర్లెస్ మసాలా టీ అయితే ఒకటి తీసుకోవడం జరిగింది నేను. వీళ్ళందరూ మా క్రియేటర్స్ అనమాట. క్రియేటర్స్ అంతా కలిపి బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే ఇంకా షూట్ కి బయలుదేరుతా ఉన్నాం. ఒక్కొక్క క్రియేటర్ కి ఒక్కొక్క ఇన్నోవా అయితే అలాట్ చేస్తారు. కొన్నిసార్లు ఇద్దరు క్రియేటర్ కి ఒక ఇన్నోవా అయితే అలాట్ చేస్తారు అనమాట. నాకు ఎన్హెచ్ కలిపి ఒక ఇన్నోవా అయితే ఇచ్చారు. సో ఇక్కడ నుంచి అయితే మనం నాట్రాక్స్ టెస్ట్ ట్రాక్ అయితే బయలుదేరామండి. ఇండోర్ ని the cleanest city of India అని చెప్పేసి అంటారు. ఎక్కడ కూడా మనకి చెత్త అయితే కనిపించదు అనమాట. మేము హోటల్ నుంచి ఒక ఫార్టీ కిలోమీటర్స్ వచ్చిన తర్వాత నాట్రాక్స్ టెస్ట్ ట్రాక్ అయితే వచ్చిందండి. ఆసియాలో అతిపెద్ద టెస్ట్ ట్రాక్ అనమాట. లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ నాట్రాక్స్ హబ్ అని ఉంది కదా, ఇక్కడైతే మనకి మనం ఈ రోజు చేయబోయే కంటెంట్ గురించి బ్రీఫ్ అయితే ఇస్తారండి. ఐచర్ లో ఐచర్ ప్రో ఎక్స్ డీజిల్ అయితే లాంచ్ అయింది. సో ఆ లాంచింగ్ సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే బ్రీఫ్ ఇచ్చారు. ఇక బ్రీఫ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అందరం కలిపి ఇదిగోండి ఈ బస్ ఎక్కి అయితే టెస్ట్ ట్రాక్ అయితే వెళ్తున్నాం అనమాట. సో మధ్యలో అయితే ఆపేసి అక్కడ వీడియో షూట్ చేయకూడదన్న ఉద్దేశంతో మనకైతే ఇలా బ్లూ స్టిక్కర్లు అయితే వేశారు కెమెరాలకి. ఇదే కొంచెం కామెడీ అనిపించింది. ఇంకా ట్రక్స్ దగ్గరికి వెళ్ళిపోయామండి. వెళ్ళిపోయిన తర్వాత ఇదిగోండి ఈయనైతే శుభం అనమాట. నాకు నార్త్ లో మంచి ఫ్రెండ్ ఉన్నాడండి, క్రియేటర్ రమన్ నాయక్ అని చెప్పేసి. ఆయన కెమెరా పర్సన్ అనమాట. ఈయన అంత లగేజ్ చేసుకుని ఎప్పుడు తిరుగుతూనే ఉంటాడు. మనం ఎక్కడున్నా ఒక రిలాక్స్ మోడ్ అయితే ఉంటాం కదా. ఇక్కడ టెస్ట్ ట్రాక్ మీద అయితే దుమ్ము దులపడం జరిగిందనమాట. ఈ ట్రక్ సంబంధించినటువంటి డీటెయిల్ ఇన్ఫర్మేషన్. ఇంకా సేపటి తర్వాత అయితే స్నాక్స్ ఇచ్చారండి. ఇక అందరు షూట్స్ మధ్యాహ్నం ఒంటి గంటన్నర రెండు గంటలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. మళ్ళీ బస్ ఎక్కి అయితే లంచ్కి వెళ్తున్నాం అండి. ఇక్కడైతే నాట్రాక్స్ క్యాంటీన్ అయితే ఉంటుంది. క్యాంటీన్ లోనే మనం అయితే లంచ్ అనమాట. లంచ్ లోకి అయితే రెండు రోటీ, రైస్, పప్పు, అలాగే క్యాబేజీ, క్యారెట్ కర్రీ, అలాగే పన్నీర్ కర్రీ అయితే తీసుకున్నాం. కర్డ్. భోజనం అయిపోయిన తర్వాత కాసేపు ఎన్హెచ్ నేనైతే చెస్ ఆడామండి. నాకైతే చెస్ రాదు, మా ఎన్హెచ్ అయితే వచ్చానమాట. నాకు కాస్త నేర్పించింది ఈ రోజే. నాట్రాక్స్ టెస్ట్ ట్రాక్ అనేది మూడు వేల ఎకరాల్లో ఉంటుందండి. ఆసియాలోనే అతిపెద్ద టెస్ట్ ట్రాక్ అనేది చెప్పుకోవచ్చు. మన ఇండోర్లో లొకేట్ అయ్యి ఉంది. ఇంకా కాసేపు బ్రీఫ్ ఇచ్చిన తర్వాత అయితే మనకు గిఫ్ట్ అయితే ఇచ్చారండి ఐచర్ ప్రో ఎక్స్ తరపున. ఇక్కడ నుంచి అయితే ఎయిర్పోర్ట్ వెళ్ళిపోతాను అనమాట. ఎయిర్పోర్ట్ అయితే వచ్చానండి. ఇండోర్ ఎయిర్పోర్ట్ అయితే ఈ విధంగా ఉంది. ఎస్కలేటర్ ఎక్కుతా ఉండి షూ అయితే ఈ విధంగా నేను ఎప్పుడు కూడా క్లీన్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఎయిర్పోర్ట్ లో అన్బాక్స్ అయితే చేస్తాను అనమాట ఈ బోట్ హెడ్సెట్. ఇండోర్ ఎనిమిదిన్నరకి అయితే ఫ్లైట్ ఎక్కాము. తొమ్మిది గంటలకి అయితే తీసే ఫ్లైట్. కాంప్లిమెంటరీ స్నాక్స్ అయితే ఇచ్చారనమాట. పాప్కార్న్, ఉరిపిండి చెక్కలు, మ్యాంగో బ్యాసెల్ ఇచ్చారు. హైదరాబాద్ లో టెన్ ట్వంటీకి అయితే దిగిపోయండి. ఇక హైదరాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి రేపు మార్నింగ్ అయితే ఫ్లైట్ ఉంది విశాఖపట్నంకి. సో ఈ వ్లాగ్ అయితే నేను ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.